బెంగళూరులో ఒక బ్యాంకుకు చెందిన వ్యాన్ దోపిడీ కేసులో ఆ కేసును ఛేదించే కొద్దీ చాలా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. చిత్తూరు జిల్లాకు లింక్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇద్దరు మాజీ సైనిక ఉద్యోగుల కుటుంబాల పాత్ర ఉన్నట్టుగా తేలింది. ఈ నెల 19న బెంగళూరు సౌత్ ఎండ్ కూడలిలో బ్యాంకు వ్యాన్ నుంచి 7 కోట్ల 11 లక్షల రూపాయలు దోపిడీ చేశారు దొంగలు. ఇందులో చిత్తూరు జిల్లా గుడిపాల మండలం చిత్తపార గ్రామానికి చెందిన అన్నదమ్ముల పాత్ర ఉన్నట్టు బెంగళూరు పోలీసులు గుర్తించారు. చిత్తపారలో పోలీసులు రిటైర్డ్ ఆర్మీ రామదాసును అదుపులోకి తీసుకుని విచారించారు. రామదాసు కొడుకులు రవి, రాకేష్ దోపిడీకి పాల్పడ్డట్టు తేల్చారు. నగదు పెట్టెలను యూపీ రిజిస్ట్రేషన్ వాహనంలో సొంతూరుకు తరలించారు. బెంగళూరులో రవి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. కానిస్టేబుల్ ఉద్యోగం చేసే తమ్ముడు రాకేష్ గతంలో సస్పెండ్ అయ్యాడు. 4 నగదు పెట్టెల్లో రెండింటిని పగలగొట్టి నగదు కాజేశారు అన్నదమ్ములు. చిత్తపార నుంచి పల్లూరు వెళ్లే అటవీ మార్గంలో కల్వర్టు కింద ఖాళీ పెట్టెలను పడేసి పారిపోయారు. మరోవైపు కుప్పం మండలం కూర్మానిపల్లిలో పోలీసులు నిన్న అర్ధరాత్రి తనిఖీలు చేపట్టారు. మాజీ సైనిక ఉద్యోగి నాగరాజు కొడుకు నవీన్ ఇంట్లో నగదు భద్రపరిచినట్టు గుర్తించారు. దాదాపు 5 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది.